పెళ్లి తంతు జరుగుతున్నప్పుడు వధూవరులు గుమ్మం కూడా దాటకూడదని అంటారు. కానీ ఆ వరుడు మాత్రం పెళ్లి మధ్యలో లేచి వెళ్లి తాపీగా ఫుట్బాల్ ఆడి వచ్చాడు. అంత సాహసం చేసినందుకు విజయం అయితే వచ్చింది. మరి వధువు ఎలా స్పందించిందో తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ వీడియో చూడాల్సిందే. వరుడు రిద్విన్ కు ఫుట్బాల్ అంటే పిచ్చి. అతడు ఫీఫా మంజేరి జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. అతడి పెళ్లి రోజునే మలప్పురం సెవెన్ ఎస్ ఫుట్బాల్ టోర్నీ జరుగుతుంది. దీంతో అత్యవసర పరిస్థితిలో మ్యాచ్లో పాల్గొనవలసి వచ్చింది. పెళ్లి ముఖ్యమా ఆట ముఖ్యమా అని అయోమయంలో కొట్టుమిట్టాడాడు. చివరికి ఆటే ముఖ్యమనుకున్నాడు. పెళ్లి కూతురు వద్దకు వెళ్లి ఐదు నిమిషాల్లో వచ్చేస్తా అంటూ మ్యాచ్కు వెళ్లిపోయాడు. ఈ పోటీలో రిద్విన్ జట్టు గెలుపొందింది. రిద్విన్ మాత్రం పెళ్లి కూతురు మనసు గెలుచుకోలేకపోయాడు. పెళ్లి మధ్యలో ఆటకు వెళ్తావా అంటూ ఆమె మండిపడింది. ఫుట్బాల్ మ్యాచ్ తర్వాత మండపానికి చేరుకున్న రిద్విన్ను చూసి పెళ్లి కూతురు కుటుంబ సభ్యులు అతడిని నిలదీశారు. మ్యాచ్ కోసం పెళ్లినే వదిలి వెళ్తావా అంటూ పెళ్లి కూతురు రిద్విన్తో ఫుట్బాల్ ఆడుకుంది. అయితే రిద్విన్ తిరిగి ఆమెను పెళ్లికి ఒప్పించాడా లేదా అనేది ఇంకా తెలియలేదు. కానీ రిద్విన్ ఇలా పెళ్లి మధ్యలో ఫుట్బాల్కు వెళ్లాడని తెలిసి కేంద్ర క్రీడా శాఖ సహాయ మంత్రి రాజ్యవర్ధన్ రాథోడ్ ట్విట్టర్ ద్వారా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అతన్ని కలవాలని ఉందని తెలిపారు. సెవెన్ ఎస్ లీగ్ అంటే కేరళలో మల్లుపురం యువతకు ఫుట్బాల్ అంటే ప్రాణం. సాధారణ ఫుట్బాల్లో పదకొండు మంది ఆటగాళ్లు ఉంటారు. కానీ సెవెన్ ఎస్ ఫుట్బాల్లో మాత్రం జట్టుకు ఏడుగురు మాత్రమే ఉంటారు. ఈ ఆటలో నిబంధనలు కూడా భిన్నంగా ఉంటాయి. అయితే ఆట మాత్రం ఫుట్బాల్ తరహాలోనే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.